Hey hi guys, welcome back my channel. So guys, ఈరోజు అయితే నేను హైదరాబాద్ అయితే వెళ్తున్నా. ఎందుకనంటే ఢిల్లీ నుంచి మా బాస్ అయితే వస్తున్నాడు కాబట్టి ఎయిర్పోర్ట్కి నేనైతే ఇప్పుడే స్టార్ట్ అయినా. ఇది జడ్చర్ల అన్నమాట ఇది. సో గాయ్స్ చూడొచ్చు, జడ్చర్లలో ఇప్పుడే ఎంటర్ అయినా. సో గాయ్స్ కార్ అయితే ఇంకా మనకి హ్యాండ్ ఓవర్ రాలేదు, అందుకోసం నేను బస్సులో అయితే వెళ్తున్నా. సో బట్ ఇప్పుడైతే స్టార్ట్ అయింది హైదరాబాద్కి హైవే పైన బస్సు. సో టోల్ గేట్ దగ్గర అయితే ఇప్పుడే ఎంటర్ అయింది బస్సు. సో అందుకోసమే నేను తిన్నీకైతే చికెన్ రోల్ తీసుకున్నా, చాలా టేస్ట్ బాగుంది చికెన్ అలాగే చపాతి. సో తింటున్న మాత్రం చాలా చాలా టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో చూడొచ్చు, నాకు ఇప్పుడే కార్ అయితే హ్యాండ్ ఓవర్ అయింది. నేను నిదానంగా అయితే ఎయిర్పోర్ట్ అయితే వెళ్తున్నాను. సో చూడొచ్చు. సో బట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా బాగానే డెవలప్ అయింది ఫ్రెండ్స్. నేను లాస్ట్ ఇయర్ 1 ఇయర్ కింద వెళ్ళాను ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు మళ్ళీ నేను వెళ్తే చాలా అంటే చాలా డెవలప్ కూడా చాలా అయింది. సో లోపలైతే వెళ్తేనే నేను ఇలా సెల్ఫీ లాగా ఇస్తుంటే లోపల మా మేడం ఉన్నది. సో చూడొచ్చు, లైవ్ చూడొచ్చు. సో బట్ ఇప్పుడే నా ముందైతే వెహికల్స్ అయితే ఉన్నాయి. సో చాలా అంటే చాలా ట్రాఫిక్ అయితే ఉంది ఎయిర్పోర్ట్లో, చూడొచ్చు. అందుకోసం నిదానంగా అయితే వెళ్తున్నాం మనం. Hey hi guys, welcome back my channel. So guys, నేనైతే ఈరోజు ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాను. ఎయిర్పోర్ట్కి ఎందుకనంటే సో my boss అయితే వస్తుంది కాబట్టి వెళ్తున్నాం ఎయిర్పోర్ట్కి, చూడొచ్చు. సో గాయస్, ఎందుకంటే ఇంకా టైం అయితే కాలేదు, ఇంకా ఫ్లైట్ ఇంకా దిగలేదు కిందికి, ఇంకా రాలేదు. సో గాయస్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే బాగానే అభివృద్ధి అయితే అయింది చూడండి, చాలా అంటే చాలా డెవలప్ అయింది.